ఐదు సంవత్సరాల తర్వాత వృశ్చిక రాశి వారికి రాబోతున్న రాజయోగం. చీకొట్టిన వారే కాళ్ళు మొక్కుతారు, కోట్లు మీ సొంతం. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయం నుండి కూడా రాజయోగం అయితే ప్రారంభం కాబోతుంది. మిమ్మల్ని ఎవరైతే చీకొట్టిన వారు ఉంటారో వాళ్ళే మీ దగ్గరకు వచ్చి కాళ్ళు మొక్కి మరీ క్షమాపణలు చెప్తారని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా కానీ వృత్తి పరంగా కానీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే వృశ్చిక రాశి వారి జీవితంలో ఎంతో కాలంగా ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయం నుండి పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారి సమయంలో అధిక శాతం కెరియర్పై ఫోకస్ చేయడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా ఈ మాసం అంతా కూడా అనుకూలంగానే సాగుతుందని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో ఆశించిన లాభాలు ఉంటాయి. అలానే వ్యాపారస్తులకి కొన్ని కొత్త పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఈ కొత్త పరిచయాలు అనేవి పార్ట్నర్షిప్ రూపంలో తయారయ్యే అవకాశం కనిపిస్తుంది. నూతన పరిచయాల వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. వ్యాపారానికి సంబంధించి ఈ సమయంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా మీరు వ్యాపారంలో పెట్టుబడుల కొరకు కానీ లేదా నూతన ప్రారంభాల కొరకు రుణ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఏ ఒక కారణాల వల్ల ఆర్థిక సంస్థలు ఆ రుణాలను తిరస్కరిస్తూ వస్తున్నాయి. కానీ ఈ సమయంలో చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా వరకు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా కూడా అభివృద్ధి అధికంగానే ఉండటం వల్ల తీసుకునే ప్రతి నిర్ణయం, చేసేటువంటి ప్రతి ప్రణాళిక కూడా అనుకూలిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. పరిశ్రమల పరంగా మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. మీ ప్రత్యర్థులు మిమ్మల్ని ఎదుర్కొనలేక దొంగదారులు వెతుక్కునే అవకాశం కనిపిస్తుంది. మీ శత్రువులతో చేతులు కలిపి ఏదో ఒక విధంగా మిమ్మల్ని పరిశ్రమల నుండి వెళ్ళగొట్టడానికి కానీ లేదా పరిశ్రమల్లో మీకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు దెబ్బ కొట్టే విధంగా మానసికంగాను అలానే ఆర్థికంగాను టార్గెట్ చేసే అవకాశం అధికంగా కనిపిస్తుంది.
వృశ్చిక రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం వృశ్చిక రాశి వారికి బాగా కలిసొస్తుందని చెప్పుకోవచ్చు. విద్యార్థులకు దినదిన అభివృద్ధి అయితే ఉంటుంది. అలానే విద్య పరంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారందరి నుండి కూడా విముక్తి పొందుతారని చెప్పుకోవచ్చు. విద్యార్థుల జ్ఞాపకశక్తి అనేది పెరుగుతుంది. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. సహజంగా మనం వృశ్చిక రాశి వారిని గమనించినట్లయితే వీరిలో కలుపుగోలు మనస్తత్వం అధికంగా కనిపిస్తుంది. అలానే సమయానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. పైకి వీరు కఠినంగా కనిపించినప్పటికీ కూడా లోపల ఎంతో సున్నిత స్వభావం ఉంటుంది. ఎప్పుడూ కూడా తమ బాధలు బయట చెప్పుకోవడానికి అస్సలు ఇష్టపడరు. కానీ ఇతర వ్యక్తులు వృశ్చిక రాశి వారితో వారి సమస్యలు బాధలు పంచుకోవడం వల్ల, వీరిచ్చేటువంటి సలహాలు ఆచరించడం వల్ల వారి సమస్యల నుండి బయటపడతారని నమ్ముతారు. ఇతరులు ఎంతో ప్రేమగా దగ్గరికి తీసుకుంటారని చెప్పుకోవచ్చు. చిన్న పెద్ద స్థాయి భేదం లేకుండా ప్రతి ఒక్కరిని కూడా తన వారిగా భావిస్తారు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగానికి సంబంధించి విషయాల్లో కొంచెం తొందరపడవలసి ఉంటుంది. మీరు కొన్ని సందర్భాల్లో చేసేటువంటి ఆలస్యాల వల్ల ఉద్యోగ పరంగా మీకు రావాల్సినటువంటి ఫలితాలు రాక ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అలానే ఈ రాశివారు అధిక సమయాన్ని దైవ ప్రాంగణంలో గడపడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. ఉద్యోగపరంగా ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాల్లో మాత్రం ఆటంకాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి తాత్కాలికంగా ప్రయత్నాలు వాయిదా వేసుకోవడం మంచిది. వృశ్చిక రాశి వారికి ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న సమస్యలు మాస చివరిలో కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కానీ భయపడవలసిన అవసరం అయితే ఏదీ లేదు. అలానే సంతాన ఆరోగ్య విషయంలో కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. గత కొంతకాలం నుండి సంతానం యొక్క ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల మీరు ఎంతో బెంగ పెట్టుకుని ఉంటారు. ఈ సమయం నుండి కూడా సంతాన ఆరోగ్య విషయంలో అనుకూల ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ విషయం చూసుకున్నట్లయితే కుటుంబంలో భార్యాభర్తల మధ్య మిస్అండర్స్టాండింగ్స్ కారణంగా తరచూ వివాదాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఒకరితో ఒకరు సమయాన్ని కేటాయించకపోవడం, అలానే అభిప్రాయాలు గౌరవించకపోవడం వల్ల వివాదాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. వీలైనంత వరకు కూడా భార్యాభర్తల వివాదాల్లో ఎవరూ కూడా కలగజేసుకోకపోవడమే మంచిది. కుటుంబ సభ్యులు మీ వివాదాల్లోకి వచ్చినట్లయితే అవి పెరిగే అవకాశం తప్ప ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ సంబంధిత దోషాలు ఏవైనా ఉన్నట్లయితే వివాహాలు ఆలస్యం అవడం జరుగుతుంది. కాబట్టి దగ్గరలో ఉన్న పండితులను సంప్రదించి ముందుగా వివాహ సంబంధిత దోషాలకు మీరు పరిష్కారాలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా త్వరలోనే వివాహానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో మీకు అంతగా కలిసి వచ్చే అవకాశం ఏమీ కనిపించడం లేదు. కాబట్టి వాటికి కొంచెం దూరంగా ఉండడమే మంచిది. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. రాజకీయస్తులకి దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. రాజకీయ పరంగా అనుచరుల బలం అనేది పెరగటం వల్ల మీకు అన్ని విధాలా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం విపరీతమైన ధన వ్యయం, అలానే ధన నష్టం ఉంటుంది. మిమ్మల్ని కొంతమంది ఆర్థిక పరంగా మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వివిధ ఆదాయ మార్గాలు వెతకడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్లు కూడా ఆసక్తిగానే ముందుకు సాగుతాయి. అనుకున్న విధంగా ఫలితాలు అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. కానీ ఆర్థికంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వృశ్చిక రాశి వారు ఎంతో కాలంగా నూతన గృహాలు కొనుగోలు చేయడానికి కానీ నిర్మించడానికి కానీ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఏ ఒక కారణాల వల్ల ఆ ప్రయత్నాలు నిరంతరం వాయిదా పడుతూనే వస్తున్నాయి. కానీ ఈ సమయంలో నూతన గృహ నిర్మాణానికి కానీ కొనుగోలు కానీ చేసేటువంటి ప్రయత్నాలు నూటికి నూరు శాతం అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. నూతన గృహ నిర్మాణం ప్రారంభించిన వారు శుక్రవారం, మంగళవారం క్రమం తప్పకుండా ఇంట్లో మణిద్వీప వర్ణన పారాయణం చేసుకోవాలి. గృహం పూర్తయిన తర్వాత గృహ ప్రవేశం రోజున మరలా మణిద్వీప వర్ణన ఏడు సార్లు ఇంట్లో పారాయణం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ గృహం అంతా కూడా సుఖశాంతులతో ఉంటుందని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి శివాలయ దర్శనం మరింత బలాన్ని చేకూరుస్తుంది. దూరప్రాంత ప్రయాణాలు అనుకూలిస్తాయి. విందు వినోదాల్లో అధికంగానే పాల్గొంటారు. చిన్ననాటి స్నేహితులను కలిసి వారితో ఆనందకరమైన సమయాన్ని గడుపుతారు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోనైతే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.